నమః హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ సుధా గోత్రభోస్య గోత్రభయ బానోత్ గోత్రభోస్య యజమానవేశ్య దేవుజానావేశ్య లక్ష్మీనావేశ్య సాయి తేజానావేశ్య మనోజ్ కుమార్ నావేశ్య శారదా నావేశ్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువో విద్యారంగేణ వృత్తరంగేణ ఉద్యోగరంగేణ సర్వరంగేణ సకలరంగేణ అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తో. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం వనస్పతివే నానాగంధ సంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓం వామఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం విశ్వమంగళమాంగళ్యే విశ్వవిద్యా వినోదిని విసంచారి బీజాని విశ్వకర్మణ్ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు డి.మనోజ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య లెవెల్ వెన్నంటి కోరుకుంటూ డి.మనోజ్ కుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవ తరపుని 150 మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.
నా పేరు లక్ష్మి. మేము ఇక్కడే బిఎన్ రెడ్డి నగర్ నుంచి వచ్చాము. ప్రతి సంవత్సరం వస్తుంటాం ఇక్కడికి. మేము మా పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ మేము ఇక్కడే అనాథలకి అన్నదానము చేయిస్తున్నాము. ఈరోజు మా బాబు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అనాథాశ్రమంలో 150 మందికి అన్నదానం చేయడం జరిగింది. మేము ఈ విధంగా ఎవరైనా పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ చేయదలిచిన వారు చేయగలరని మనవి.